మనం సువార్త పనిలో ఎప్పుడూ వెనకంజ వేయవద్దు. నీకెన్ని ఆటంకాలున్నా, ఎన్ని శ్రమలున్నా కూడా సువార్త పని చేయటంలో మనం ముందుకు సాగిపోవాలి ప్రియులారా. ఈ ప్రాంతంలో మా సహోదరుడు దీవుని కుమార్ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి నిండు వందనాలు. ఇక్కడ గ్రామ ప్రజలకు, గ్రామ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. వాక్యం చదువుకుందాం. ఆ, ఇరవై నాలుగు సామెతలు ఇరవై నాలుగు పదకొండవ ఒక మాట రాయబడ్డ చదువుకుందాం. ఇరవై నాలుగు పదకొండవ వచనం.
చావుకై చావునకై పట్టుబడిన వారిని నీవు తప్పించుము.
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము. The ఫస్ట్ స్టేట్మెంట్, చావునకు పట్టబడుచున్న వారిని నీవు తప్పించుము.
నా
అర్థమవుతుందండి? ఎవరైతే చనిపోవటానికి, they are about to die, చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నారో వారిని నువ్వేం చేయాలంట? తప్పించాలి. ఎస్, ఒక ఒక మానవుడిగా క్యాజువల్గా మాట్లాడుకుందాం. ఒక మానవుడిగా ఒక వ్యక్తి తన సమస్యలతో కొట్టుమిట్లాడి తన జీవితాన్ని చాలించుకోవాలని ఒక ఫ్లైఓవర్ ఎక్కాడు. అక్కడి నుంచి వాడు నాకు దిక్కు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నా ప్రాబ్లమ్స్ ఇలాగున్నాయి అని ఆయన ఆ ఎలుగెత్తి అరుచుకుంటూ ఆ ఫ్లైఓవర్ మీద నుంచి పడటానికి సిద్ధంగా ఉన్నప్పుడు నీవే అక్కడ ఎదురైతే ఏం చేస్తావు? నీవే అక్కడ ఎదురైతే ఏం చేస్తావు? వీడు మనోడు కాదు, వీడిని పట్టించుకోవద్దు, వాడి కర్మ వాడు అని నువ్వు వెళ్ళిపోతావా? దేవుడు నీకు ఇచ్చింది ఏంటంటే మనస్సాక్షి, మానవత్వం. మనం ఆ మానవత్వంతో ఆ మనిషిని కనికరిస్తాం, కాపాడుతాం. అవునా కదా? ఎస్. చావునకు పట్టబడిన వాడిని నీవు కాపాడటం నీ ధర్మం, నా ధర్మం. మీరేమో మీరు మీరు సైలెంట్గా ఉన్నారు, మీరు వస్తారో లేదో నాకు తెలియదు, కానీ నా మనసు ఏమని ఫ్లైఓవర్ పైకి వెళ్ళి వాడిని జాలితో మెల్లగా నీ ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేస్తాను, నీకు తోడు నేనుంటాను, నువ్వు ఇప్పుడు చావద్దు అని వాడిని బ్రతిమలాడి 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 వాడు నా మాట వెనుక దూకటానికి సిద్ధంగా ఉంటే చివరికి వాడి ఒడి పట్టుకుని నేను వెనక్కి లాక్కొస్తాను. అది నా ధర్మం. అఫ్ కోర్స్ మీ ధర్మం కూడా. మీరు మాట్లాడటలేదు ఎందుకంటే మీ మాట నాకు వినపడదు. మన ధర్మం అదే. ఆ రాస్తున్నాడు అక్కడ, చావునకు పట్టబడిన వాడిని నీవు తప్పించాలి.
హల్లెలూయా. తప్పిస్తారా లేదా? తప్పిస్తారా లేదా? దేవుడు నిన్ను అడుగుతాడు సుమా, ఒక మానవుడిగా మానవత్వంతో ఒక చనిపోతున్న వ్యక్తిని నువ్వు కాపాడటం దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత, నాకు ఇచ్చిన బాధ్యత. అవును సోదరి సోదరుడా, that's enough. Okay, ఇది లోక సంబంధమైన వార్త ఫస్ట్ మాట. రెండో మాట ఉంది చూడండి, దాని కింద ఏమని రాస్తున్నాడు?
నాశమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా?
నాశనమునందు పడుటకు జోగుచున్న వాడిని నీవు రక్షింపవా? This is the question. ఈ రాత్రి నాశనానికి పడుటకు జోగుచున్న వాడిని రక్షింపవా? మొదటి స్టేట్మెంట్లో రక్షించు అన్నాడు. అది లోక సంబంధమైన మరణం. లోక సంబంధంగా చనిపోతున్న వ్యక్తిని కాపాడటం అదొక ధర్మం. కానీ రెండవ స్టేట్మెంట్లో don't you do, నీవు చేయవా? అవును సోదరి సోదరుడా, God is asking you now. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, don't you do, నీవు చేయవా? చెయ్యి అనలేదు, చేయవా? మొదటి స్టేట్మెంట్లో చెయ్యి, చెయ్యి, అది కమాండ్ అనుకోండి, డిమాండ్ అనుకోండి. కానీ రెండో స్టేట్మెంట్లో హీఈస్ రిక్వెస్టింగ్, చేయవా, చేయవా? అవును ప్రియ సోదరి సోదరుడు, ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు నాశనానికి జోగుతున్నారు? జోగుతామంటే ఏంటో తెలుసా అండి మీకు? ఏమండి, జోగటం అంటే ఏంటి? తాగినోడు ఎలా నడుస్తాడు? అయిపోతుంది వాడికి, రెండో నిమిషాల కింద పడతాడు వాడు. అంటే they they are about to fall, they are about to decay, they are about to die. నీ లోకంలో కాదండి, ఆత్మీయ లోకంలో చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్న వారిని నువ్వు కాపాడవా అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. హల్లెలూయా. ఆత్మీయ మరణము, ఆత్మీయ మరణము చెందుతున్న వారిని నువ్వు రక్షించడానికి వెళ్ళవా? ఎస్, నేను వెళ్తాను ప్రభువా. నువ్వు ఈ రాత్రి నువ్వు నిర్ణయం తీసుకోండి, నేను వెళ్తాను ప్రభువా. ఎందుకంటే లోకంలో చచ్చినవాడు వంద సంవత్సరాల జీవితాన్ని కాపాడటానికి నువ్వు ప్రయాసపడుతున్నావు. It is kick it out, తన్ని వేసేయండి. కానీ ఆత్మీయ జీవితంలో చచ్చిపోతున్న వాడిని నువ్వు కాపాడటానికి వెళ్తావా? దేవుడు అడుగుతున్నాడు. వెళతాను ప్రభువా అంటే ఈ రాత్రే మీరు వాక్య పరిచయం మొదలెట్టండి, వెళ్ళండి. ఎవరి కొరకు బతుకుతున్నారు మీరు? మీ మీ పిల్లల పెళ్ళిళ్ళకా, మీ ఉద్యోగాలకా, మీ వ్యాపారాలకా? ఒక ఆత్మ నశించిపోతుంటే నీకు దుఃఖం లేదా, కష్టం లేదా, వేదన లేదా?
అవును, నాకు చాలా వేదన ఉంది. అనేక ఆత్మల రక్షణ కొరకు నజరేయుడైన యేసు క్రీస్తు తన ప్రాణాన్ని పెట్టాడు. నీ కష్టాన్ని నీ సుఖాన్ని విడిచిపెట్టి ఒక ఆత్మ రక్షణ కొరకు వెళ్ళలేవా? వెళ్ళలేవా? వెళతాను ప్రభువా అని నేను సిద్ధపడండి. ఈ రాత్రి నేను వెళతాను ప్రభువా అని సిద్ధపడండి. ఎందుకొరకు దేవుడు నన్ను ఇక్కడ పంపించాడో, ఎందుకొరకు మీరు వచ్చారో ఈ నిర్ణయం తీసుకుని వెళ్ళాలని నేను కోరుతున్నాను. అవునండి, శరీర సంబంధంగా చచ్చిపోతున్న వ్యక్తి మీద నీకంత ప్రేమ ఉంటే, ఆత్మ సంబంధంగా చచ్చిపోతున్న వ్యక్తిని నువ్వు కాపాడటానికి వెళ్ళకపోతే దేవుడు ఒక రోజు నిన్ను ప్రశ్న వేస్తాడు. నీకు ఉచితంగా గాలి, నీరు, ఆహారము ఇచ్చానే, ఇన్ని సంవత్సరాలు నిన్ను కాపాడి నీకు ఆత్మరక్షణ విలువలు తెలిసి తెలియజేసిన తర్వాత కూడా నీవు అలాగ మెల్లగా కూర్చుంటే ఒకరోజు లెక్క అడిగితే నీవేం చెప్తావో జవాబు ఆలోచన చేయండి. మనందరము విశ్వాసులమే, మనందరము యేసుక్రీస్తు రక్షణ ఎరిగిన వారమే, కానీ క్రీస్తు పని చేయటంలో ముందుకు రావటం లేదు. అందుకొరకే రక్షణ వాక్యాన్ని, ఆత్మల రక్షణ కొరకు నీవు ప్రయాసపడాలని దేవుడు అడుగుతా ఉన్నాడు. రక్షించవా? మీరు ఈ రాత్రి నేను రక్షిస్తాను ప్రభువా అని మీ హృదయాలు మండితే లేవండి, వెళ్ళండి. నీవు ఇక్కడ ఈ లోకంలో చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా మన కొరకు ఆత్మల పరలోకంలో సిద్ధపరిచిన ఆ గొప్ప క్రౌన్ని, కిరీటాన్ని తీసుకోవటానికి మీరు సిద్ధంగా ఉండండి. ఓకే, ముప్పై యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పన్నెండవ వచనంలో మరొక మాట రాస్తున్నాడు యెహోవా దేవుడు. ఒకసారి చదవండి, యెషయా ముప్పై పన్నెండవ వచనం.
అందుచేతను ఇశ్రాయేలీయుల ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఇలాగ ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ వాక్యము వద్దని
ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకుంటుంది గనుక ఈ దోషము
త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారము చేసుకొంటిరి గనుక ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి జోగిపడబోవుచున్న గోడ
ఆ ఆ జోగుపడబోచున్న గోడ అండవలే అగును.
అండవలే అగును.
మీకేమైనా అర్థమైందా అండి? ఇశ్రాయేలు దేవుడు యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ. ఏమంటున్నాడంటే, మీరు ఆ చదవండి, ఏమన్నారు?
మీరు ఈ వాక్యము వద్దని
ఈ వాక్యము వద్దని, జాగ్రత్తగా వినండమ్మా, ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారము చేసుకుంటుంది.
త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారము చేసుకొంటిరి గనుక
ఆమేన్. ఒక్క అక్క తర్వాత మాట చదువుదాము.
అక్కడ ఏమంటున్నాడంటే తండ్రి అయిన దేవుడు, ఎవరు జోగుతున్నారు? ఇందాక నేను చెప్పాను, చావటానికి సిద్ధంగా ఉండి జోగుతున్న వారిని నువ్వు కాపాడవా? నేను కాపాడుతానని రండి. ఇక్కడ దేవుడు మళ్ళా ఇంకొక రిఫరెన్స్ ఏం ఏం చెప్తున్నాడంటే, వాక్యమును త్రోసివేసి ఎవరు ఎవరు జోగుతున్నారు? ఇప్పుడు వినండి జాగ్రత్తగా. ఎవరు జోగుతున్నారు? వాక్యాన్ని త్రోసివేసి కృత్రిమమును వారి యొక్క సొంత ప్లాన్స్తో ఆరాధన చేస్తున్న వారిని ఎలా ఉన్నారు అంటే, ఇప్పుడు అర్థమైందండి జోగుతున్నవారు ఎవరో తెలుసా అండి? ఎలా ఉన్నారంటే, గోడ నుంచి ఒక పెచ్చు ఆల్రెడీ విచ్చుకుని ఉన్నది. ఆ పెచ్చు అది it is ready to fall, పడటానికి సిద్ధంగా ఉంది. అలాంటి వారినిగా మీరున్నారు. ఎప్పుడు కృత్రిమమును నమ్ముకొని
నమ్ముకొని అట్టి వాటిని ఆధారము చేసుకొంటిరి.
అట్టి వాటిని ఆధారం చేసుకున్న వారు. మొదటి మాటలో they rejected the word, and the second point, they they trusted in the artificial worship. They trusted in the artificial worship. How they are, వాళ్ళు ఎలా ఉన్నారు? పైనుంచి పెచ్చు రాలిపోతున్న మాదిరిగా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను? జోగుచు పడుచున్న వారిని మీరు కాపాడరా, అది మర్చిపోకండి. వాళ్ళు ఎవరు జోగుచు పడుచున్నారు? They rejected the word and they are they they made their artificial worship and they are about to fall a piece of the wall. పడిపోవటానికి సిద్ధంగా ఉంది.